హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబా గారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారు అందించే సందేశం ఏంటంటే గనక, తల్లి తొలి ఏకాదశి లోపు వెంకటేశ్వర స్వామి ముందు 5 మిరియాలతో గనక ఇలా చేస్తే ఎంతటి కోరికైనా కానీ తీరి ఆ రోజు రాత్రి 7 గంటల లోపు నువ్వు వినాలి అనుకుంటున్న ఆ కోరిక ఏదైతే ఉందో అది నీ చెవిన తప్పకుండా పడుతుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు మనకు బాబాగారు అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించే సందేశం ఏదైనా కానివ్వండి, అది మన భవిష్యత్తును బంగారంలాగా మార్చేదే అయ్యి ఉంటుందని చెప్పి మనం అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికంటే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరికీ ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈ వీడియోని వినడానికి స్టార్ట్ చేయండి. కింద ఓం సాయిరామ్ అని చెప్పేసి టైప్ చేయండి. ఇప్పుడు తొలి ఏకాదశి వస్తుంది బిడ్డ. ఎన్నో రకాల ఆశలు, కోరికలు నీ జీవితంలో ఎన్నో కలలు అనేటివి కని ఉంటావు. కానీ ఒక్కటి కూడా నీ జీవితంలో నెరవేరకపోగా ఎన్నో రకాల కష్టాలను చవిచూసి మానసికంగా శారీరకంగా ఎంతో ఆవేదనను అనుభవిస్తూ ఉన్నావు. అయితే ఆ యొక్క సమస్యలన్నీ నువ్వు తీర్చి నీకు ఒక మంచి మార్గాన్ని చూపించడానికి ఈరోజు ఈ సందేశాన్ని నీ చెవిన పడేలా చూస్తున్నాను. బిడ్డ, ఏ కష్టాలతో అయితే నువ్వు సతమతం అయిపోతున్నావో ఆ కష్టాలన్నిటినీ కూడా కారణం చెప్తాను. ఆ కష్టాలను తీర్చే మార్గాన్ని చెప్తాను. జాగ్రత్తగా చివరి వరకు విను. ఎందుకంటే ఎక్కడ ఏది మిస్ అయినా కూడా నువ్వు చేసుకునే అవకాశం లేక చేసుకునే దాంట్లో చిన్న చిన్న తప్పుల వలన నీ శ్రమ అనేది ఫలించకపోవచ్చు. కనుక ప్రతిదీ కూడా జాగ్రత్తగా విని చేసుకుంటేనే దాని యొక్క పరిష్కారం అనేది నీకు చక్కగా కనబడుతుంది. బిడ్డ, ఎన్నో రకాల సమస్యలకు, ఎన్నో రకాల ఆవేదనలకు ఇప్పుడు నేను చెప్పే పరిష్కారం అనేది నీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. బిడ్డ, తొలి ఏకాదశి లోపు అంటే ఈరోజు 14వ తారీఖు నువ్వు ఈరోజు ఈ వీడియోను వింటున్నావు. తొలి ఏకాదశి 17వ తారీఖు వస్తుంది. 14, 15, 16, 17 ఈ 4 రోజులలో నువ్వు ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. అదే పండగ రోజు కూడా చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు బిడ్డ.
5 మిరియాలను తీసుకో. ఎందుకంటే ప్రతి ఒక్క సమస్యకు ఈ భూమి మీద పరిష్కారం అనేది దొరుకుతుంది కనుక నీ యొక్క సమస్య అనేది తీర్చుకోవడం కోసం, నీ యొక్క కష్టాలని తీర్చుకోవడం కోసం నీకు ఈ మిరియాల పరిష్కారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నువ్వు పడే ఆవేదన ఏంటో, నువ్వు పడుతున్న కష్టాలేంటో కేవలం నీకు మాత్రమే తెలుసు. కానీ నేను చూసిన ప్రతి ఒక్కరు కూడా అనుకునే మాట ఏంటి అంటే, వారికేమ్మా, వారు చాలా బాగున్నారు, చాలా ఆనందంగా ఉంటున్నారు, ప్రశాంతంగా తింటున్నారు, పడుకుంటున్నారు, డబ్బులు దాచిపెట్టుకుంటున్నారు, ఎంతో సంపాదించుకుంటున్నారు, కానీ బయటకు ఏమీ లేనట్టుగా నటిస్తున్నారు అనే ఏడుపు అనే కుళ్ళు అనేది జనాలకి నీ మీద చాలా బీభత్సంగా ఉంది. బిడ్డ, దీనినే నరదిష్టి అంటారు. ఈ నరదిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అని చెప్పి నువ్వు వినే ఉంటావు. అటువంటి దృష్టి దోషం అనేది నీ మీద ఉన్నన్ని రోజులు నీకు మనశ్శాంతి ఉండదు. ఏ పనిలో అయితే ఏకాగ్రత ఉండదు. నీకు అనారోగ్యం అనేది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మానసికంగా ప్రశాంతంగా నిద్ర కూడా పోలేవు. అనేక రకాలైన ఆలోచనలతో నీ మనసంతా కూడా చికాకుగా గందరగోళంగా ఉంటుంది. దీనంతటికీ కూడా కారణం ఈ యొక్క నరదిష్టి. ఈ నరదిష్టి ఒక మనిషి మీద కేవలం ఒక రకంగా మాత్రమే కాదు, అనేక రకాలుగా చూపిస్తూ ఉంటుంది. ఎన్ని రకాలుగా చూపించుకున్నా కానీ పరిహారాల శాస్త్రంలో ఉన్న ఈ మిరియాల పరిహారం ద్వారా నీ యొక్క సమస్యకు ఇక్కడే ఫుల్ స్టాప్ పెట్టేయచ్చు. బిడ్డ, ఈ పరిహారం చేసుకునే రోజు రాత్రి నువ్వు 5 మిరియాలను నీటిలో నానబెట్టుకో. ఈ 5 మిరియాలను మరుసటి రోజు, ఇది నువ్వు డేట్లో ఉంటే చేయకూడదు. అదేవిధంగా స్నానం చేయకుండా కూడా ఈ పరిహారాన్ని చేయకూడదు. చక్కగా స్నానం చేసి మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఈ విధానంగా ఒక రోజు ముందు నానబెట్టిన 5 మిరియాలను తీసుకొని ఈ నానిన మిరియాలను ఒక చిన్న సూదికి గుచ్చి ఈ 5 మిరియాలను నువ్వు మంట మీద కాల్చి ఆ వచ్చిన ఆ మసిని నీ యొక్క దృష్టి దోషం మొత్తం కూడా పూర్తిగా పోవాలి అని చెప్పి సంకల్పం చెప్పుకొని పారే నీటిలో వదలాలి. బిడ్డ, ఈ విధానంగా కాల్చే ముందు నీటిలో నుంచి తీసిన ఆ 5 మిరియాలతో నీ యొక్క తలపై భాగంలో అటు 3 సార్లు ఇటు 3 సార్లు తిప్పుకున్న తర్వాత మాత్రమే కాల్చాలి అని గుర్తుపెట్టుకో. ఈ యొక్క కాల్చినాక వచ్చిన మసితో నువ్వు ఎటువంటి చెడు ప్రయోగాలు అనేటివి చేయకూడదు. అంటే ఎవరన్నా పసిపిల్లలు తిరిగే స్థలంలో వేయడం కానీ, లేదా పచ్చటి మొక్కల మొదట్లో వేయడం కానీ, నలుగురు తిరిగే చోట వేయడం కానీ చేయకుండా పారే నీటిలో మాత్రమే దీనిని వేయాలి. ఈ విధంగా వేయడం వలన నీ యొక్క నరదిష్టి ఏదైతే ఉంటుందో అది పూర్తిగా వెళ్ళిపోతుంది. ఇక తర్వాత చాలా ఉత్తమమైన మార్గం, ఇప్పుడు నేను చెప్పిన దానికంటే కూడా అత్యంత శక్తివంతమైన పనిచేసే మార్గాన్ని చెప్తాను, జాగ్రత్త తెలుసుకో బిడ్డ. తొలి ఏకాదశి రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ముందు మిరియాల దీపాన్ని వెలిగించుకొని నీ యొక్క సంకల్పాన్ని గనక చెప్పుకుంటే ఆ రోజు రాత్రి 7 గంటల కల్లా నీ చెవిన ఒక పెద్ద శుభవార్త పడుతుంది. అదేంటి అంటే నీ యొక్క సంకల్పం పూర్తిగా నెరవేరుతుంది అని చెప్పి ఏదో ఒక రూపంలో ఈ సందేశం అనేది నీ చెవిన పడుతుంది. మిరియాల దీపం ఏ విధంగా వెలిగించాలి అంటే నువ్వు చక్కగా తలంటు స్నానం చేసిన తర్వాత, ఇంటిని శుభ్రపరచుకున్న తర్వాత దేవుడి ముందు మట్టి ప్రమిదలో ఆవు నేతిని వేసి 2 ఒత్తులను వేసిన తర్వాత ఆవు నెయ్యిలో ఒక 5 మిరియాలను తీసుకొని ఆవు నేతిలో వేయాలి. ఈ విధానంగా అవి నెయ్యిలో మునిగిన తర్వాత నువ్వు దీపాన్ని వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకునే ముందు నీ యొక్క సంకల్పాన్ని చెప్పి ఆ దీపాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి ముందు వెలిగించుకొని నా యొక్క సంకల్పాన్ని తీర్చు స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా స్వామి వారి మీద భారాన్ని వదిలేసి ఈ విధమైన ప్రయత్నం కనుక నువ్వు చేస్తే ఖచ్చితంగా ఆ రోజు సాయంత్రం 7 గంటల లోపు నీ సంకల్పం ఏదైతే ఉందో దాన్ని తాలూకు అంటే సంకల్పానికి సంబంధించిన పూర్తి కార్యక్రమాలు అనేటివి నెరవేరుతున్నాయి అని చెప్పి అటువంటి వార్తని చెవిన తప్పకుండా పడుతుంది. ఇది పూర్తి నమ్మకంతో చేయాలి, పూర్తి భక్తి విశ్వాసాలతో చేయాలి. ఇలా చేస్తే మాత్రమే నీ యొక్క సంకల్పం అనేది తీరుతుంది. తర్వాత మూడవది ఏంటి అంటే గనక తొలి ఏకాదశి రోజు 5 మిరియాలను తీసుకొని నువ్వు ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ వేసే సమయంలో ఈ 5 మిరియాలను దంచి పొడిలాగా చేసి సాంబ్రాణిలో కలిపి ఈ యొక్క సాంబ్రాణితో పాటు ఆ యొక్క మిరియాల పొడిని కూడా నువ్వు నిప్పుల మీద వేసి ఇల్లంతా కూడా పొగని చూపించినా కూడా ఇంటికి ఉన్న నరదిష్టి, ఇంటిలో ఉన్న వారందరికీ కూడా పై ఉన్న నరదిష్టి పూర్తిగా తొలగిపోయి ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. నెగటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా ఆ ఇంటి నుంచి దూరం అవుతుంది. ఇంట్లో ఒక రకమైన ప్రశాంతతకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈ విధానంగా చేసుకున్నా కూడా అత్యుత్తమైన ఫలితాలు అనేటివి ఖచ్చితంగా మీలో జీవితాలలో ఏర్పడతాయి. తల్లి, నేను చెప్పిన ఈ మూడు మార్గాలు తొలి ఏకాదశి పండగ రోజు చేసుకున్న, ఆ లోపు చేసుకున్నా కానీ తొలి ఏకాదశి రోజు నుంచి మీ యొక్క జీవితాలలో గొప్ప మార్పు అనేది సంభవించి అత్యంత ఆనందకరమైన జీవితాన్ని మీకు ముందు ముందు ఏర్పడుతుంది అని చెప్పి ముందుగానే నేను నీకు ఈ సందేశాన్ని ఇస్తున్నాను అని చెప్పి ఈరోజు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. బాబా గారు అందించిన ఈ సందేశం మనందరి మంచి కోసమే అని చెప్పి నేనైతే పూర్తిగా నమ్ముతున్నాను. మీరు కూడా ఖచ్చితంగా నమ్మండి, ఈ యొక్క పరిహారాన్ని చేసుకోండి. ఈ విధంగా మిరియాల పరిహారం అనేది పరిహారాల శాస్త్రంలోని అత్యంత శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం చేసుకున్న వారి యొక్క జీవితాలలో గొప్ప గొప్ప మార్పులు అయితే వస్తాయి. పెద్ద పెద్ద కష్టాలు పడేవాళ్ళు కూడా ఆ కష్టాల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తారు. మీరు కూడా ఖచ్చితంగా ఈ మిరియాల పరిహారం చేసుకొని ఆనందకరమైన జీవితంలో ఆనందంగా గడపండి. కాబట్టి తొలి ఏకాదశి పండుగ రోజు చేసుకున్నా, ఆ లోపు చేసుకున్నా కానీ తొలి ఏకాదశి రోజు నుంచి మీ యొక్క జీవితాలలో గొప్ప మార్పు అయితే మంచి సంభవించి అత్యంత ఆనందకరమైన జీవితం అనేది మీకు ముందు ముందు ఏర్పడుతుంది అని చెప్పి ముందుగానే నేను మీకు ఈ సందేశాన్ని అందిస్తున్నాను అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మనందరి మంచి కోసమే అని చెప్పేసి అయితే నేనైతే పూర్తిగా అయితే నమ్ముతున్నాను. మీరు కూడా ఖచ్చితంగా నమ్మండి, ఈ యొక్క పరిహారాన్ని చేసుకోండి. ఈ విధానంగా మిరియాల పరిహారం అనేది పరిహారాల శాస్త్రంలోని అత్యంత శక్తివంతమైన పరిహారం కాబట్టి ఈ పరిహారం చేసుకున్న వారి యొక్క జీవితాలు కంపల్సరీ మారిపోతాయి, మంచి ఫలితాలు అయితే వస్తాయి, పెద్ద కష్టాల నుంచి కూడా బయటపడతారు. ఎంత కష్టం వచ్చినా సరే ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తారు. మీరు కూడా ఖచ్చితంగా ఈ మిరియాల పరిహారం చేసుకొని ఆనందకరమైన జీవితాన్ని ఆనందంగా గడపండి. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.